గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది ఆత్మీయమైన స్థానం. మీకు రావడానికి సంతోషపడుతూ ఉంటాం. ఒక విద్యా కాలేజీ అని కాదు, వ్యవహారం కాలేజీలో ఉన్న అవకాశం కూడా తప్పకుండా ఇక్కడికి రావాలి అని. రెండోది, ఘనపాఠి గారు మాట చెప్తే రావాలి అన్న తర్వాత దానికి కాదు అనడానికి మనసు రాదు. అంటే ఇక్కడికి వస్తున్నాను కాబట్టి వచ్చినప్పుడల్లా ఉపన్యాసం చెప్పాలి అనే నియమం కూడా లేదు. అది ఆయన ముందుగా
మీకు లేదు, మన జనాలకు మాకు నియమం ఉంది.
మనకి శాస్త్రాల్లో కొన్ని మాటలు చెప్తూ ఉంటారు. మనంతట మనం కొన్ని పనులు చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఏదైనా ఒక పెద్ద పని ఎవరైనా చేస్తే దాన్ని అనుకరించి చేస్తూ ఉంటాం. అనుకరణం. అనుకరణం విషయంలో కూడా శాస్త్రం ఏం చెప్తుందంటే, అనుకరణం హి శిష్టాశిష్టా ప్రతిషిద్ధేషు తథా లౌకిక వైదికేషు అని పతంజలి భాష్యంలో ఓ వాక్యం కనిపిస్తుంది, కాత్యాయన మహర్షి. అనుకరణం హి శిష్టస్య సాధు భవతి, అశిష్టస్య అసాధు భవతి, అశిష్టా ప్రతిషిద్ధస్య తు నైవ తద్దోషాయ నాపి అభ్యుదయాయ అని. అంటే ఏదైనా ఒక మంచి పని ఒకరు చేస్తే దాన్ని చూసి మేము చేస్తాము అంటే వారికంటే మనకి ఫలం కూడా వస్తుంది. కేవలం అనుకరణం కదా అన్నది ఏం కదా, మనకి కూడా ఫలం వస్తుంది. దానికి భాష్యకారులు చెప్పిన ఉదాహరణ ఏమిటి అంటే, ఏవం దదాతి తదనుకుర్వంతన్యా సోపి ఫలేన యుజ్యతే. ఆయన ఇలా దానం చేశారు, అలాగే మేము కూడా దానం చేస్తాము అంటే మనకు కూడా దాని ఫలం వస్తుంది. అలాగా అనుకరణాలు అనేటువంటివి కూడా ఒకటి ఉన్నాయి. అంటే ఇందాక ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఘనస్వస్తి ఆరంభంలో మన రామచంద్ర ఘనపాఠి గారు చెప్పారు, ఎప్పుడో 60 ఏళ్ల క్రితం ఘనపాఠి గారు ఘనస్వస్తి చెప్పించారు. అది ఎప్పుడో అంత మర్చిపోయాం ఆ రోజులన్నీ, చాలా కాలం అయిపోయింది, కాలదోషం పట్టింది. దాని తర్వాత అనేక ఘనస్వస్తులు అయ్యాయి, కానీ రాజమండ్రిలో అయింది మాత్రం ఇదే. దాని తర్వాత రాజమండ్రిలో ఘనస్వస్తి అవడం లేదు. అంచేత ఇది ఒక రకమైన అనుకరణం. అనుకరణం అనే దానికి కూడా శిష్టమైన అనుకరణం, శిష్టస్య అనుకరణం అంటే ఒక మంచి పని ఒక పెద్దలు మార్గదర్శకంగా ఒకటి చేస్తే దాన్ని చూసి మనం కూడా నేర్చుకుని చేయాలి అనేటువంటిది ఉంటే దానివల్ల మనకి ఫలం ఉంటుంది, చాలా గొప్ప ప్రయోజనం సమాజానికి కూడా లభిస్తూ ఉంటుంది. ఇందాక అనేక విషయాలు ఆయన చెప్పారు. చెప్తూ వైదిక ధర్మం విషయంలోనే చాలా శ్రద్ధ చూపించారు భగవత్పాద శంకరాచార్యుల వారు కానీ, తక్కువ ఇతర ఆచార్యులు కానీ అందరూ కూడా ధర్మం జ్ఞాపయామాస వేదోక్తం అని శంకర భాష్యంలో చాలా స్పష్టంగా ఉంటుంది. లోకానికి ధర్మాన్ని చెప్పాలి. ధర్మం అంటే దగ్గర వేదవిహితమైనది, ప్రయోజనకరది ధర్మము అనేది మీమాంసా నిర్ణయాలన్నీ చేస్తారు. కానీ శంకరాచార్య వారు భగవద్గీతకి భాష్యం రాస్తూ కూడా ధర్మం గ్రాహయామాస వేదోక్తం. అదేమిటి వేదోక్తమైన ధర్మము అంటే స్వధర్మము అన్నమాట. పరాయి ధర్మం పనికిరాదు. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని ఉంది కనుక స్వధర్మాచరణం చేయడం అనేది చాలా విశేషం. బ్రాహ్మణుడికి స్వధర్మం ఏది అంటే అధ్యయనాధ్యాపనాలే స్వధర్మం. ఇంకో ధర్మం పెట్టుకోవాలంటే తర్వాత పాండిత్యం రావడం, పాండిత్య లాభార్థం అధ్యయనం చేయడం అవన్నీ తర్వాత సంగతి. బ్రాహ్మణస్య అధ్యాపనం హి వృత్తి అని ఉంది భాష్యంలో కూడా. అధ్యాపనం చేయడమే బ్రాహ్మణుడికి వృత్తి. అధ్యయన అధ్యాపనాలే చాలా గొప్ప స్థానంలో ఉంటాయి, వాటిని కాపాడుకుంటూ ఉండాలి అనే మాట. అంటే అధ్యయనం చేశారు కదా, దానికి వినియోగం ఏమిటి అని. చదువుకున్నాం, అది వచ్చేసింది, అధ్యయనం అది స్వాధీనం అయ్యే వరకు అధ్యయనం చేయడం అనేది అలవాటుగా ఉంది. 15 రోజులు మీరుగా కష్టపడ్డారు, చదువుకున్నారు, దానికి ప్రయోజనం ఏమిటి అని అంటే బ్రహ్మయజ్ఞాదుల్లో వినియోగం చేయడం.
వేదాధ్యయనం చేసిన దానికి ప్రయోజనం ఏమిటంటే బ్రహ్మయజ్ఞంలో మనం ఏదో చెప్తూ ఉంటాం, దానివల్ల వినియోగం. మరి చదువుకున్న ఘనపాఠానికి వినియోగం ఎక్కడ అని అంటే ఎవరైనా ఆచార్య శాఖ పిలిస్తే ఒక రెండు వరుసలు చెప్తే సరిపోయిందా అంటే అది ఆ రెండు వరుసలకే వినియోగం అయింది, కానీ మొత్తం కలిపి వినియోగం ఎక్కడుంది? అంటే చదివినటువంటి అధ్యయనానికి వినియోగం చేయాలి, చదువుకున్నది ఎక్కడొక్కడ ఉపయోగపడాలి. ఇంత సంపూర్ణమైన ఘనపాఠం అందరూ చదువుకుంటే వీరందరూ దీన్ని ఎక్కడ వినియోగం చెప్పారు అనేటువంటి ఒక ప్రశ్న వస్తే దానికి సమాధానం ఏమిటి అని అంటే ఇక్కడంతా వీళ్ళందరూ నాకంటే వయసులో చిన్నవాళ్ళు కనుక పిల్లవాళ్ళు, యువ విద్వాంసులు, వీరందరూ ఘనపాఠులుగా తయారయ్యారు. ఆ ఘనాధ్యయనం చేసిన తర్వాత దానికి వినియోగం ఎక్కడ అని ఒక ప్రశ్న చేస్తే దానికి ప్రయోజనం కూడా ఇక్కడ దీంట్లోనే దొరుకుతుంది. దీని వినియోగం సంపూర్ణ ఘనపారాయణంలోనే వినియోగం. అధ్యయనానికి సంపూర్ణ ఘనపారాయణం చేస్తేనే వినియోగం. ఇలాగెందుకండి, చదువుకుంటే చాలు కదా అని అంటే ఇదే మాట మళ్ళీ శబ్దప్రయోగం విషయంలో పతంజలి ఒక విచారణ చేశారు. జ్ఞానే ధర్మ ఉత ప్రయోగే. నారాయణరావు గారు లాంటి వివేకవంతులు ఉన్నారు కనుక ఈ మాటలు చెప్పరు. జ్ఞానం అంటే తెలుసుకుంటే లాభమా లేక దాన్ని ఆచరిస్తే లాభమా? మన భాషలో మాట్లాడుకోవాలంటే తెలుసుకుంటే లాభం వస్తుందా లేక దాన్ని ఆచరిస్తే లాభం వస్తుందా అని అంటే తెలుసుకుంటే లాభం వస్తుంది అన్నాం అనుకోండి, మంచి తెలిసినట్టుగా చెడ్డ కూడా తెలుసుకున్నట్టుగా. అప్పుడు మంచిని తెలుసుకున్నందువల్ల వచ్చిన ధర్మం కంటే చెడ్డవాటిని తెలుసుకోవడం వల్ల ఎక్కువ అధర్మం వస్తుంది అని. యథైవ శబ్దజ్ఞానే ధర్మ తథైవ అపశబ్దజ్ఞానే అధర్మ అథవా భూయాన్ అధర్మ ప్రాప్నోతి అపశబ్దానాం ప్రాచుర్య. అంటే శబ్దాలు ధర్మం వస్తుంది అన్నప్పుడు శబ్దం తెలిసిన వాడికి అపశబ్దాలు కూడా తెలుస్తాయి. ఆయన ఉదాహరణ ఏం రాశారంటే, యథా బహుళి కృష్ణ శబ్దస్య గావి గోణి గోత గోపో గిరికేత్యేవ వాచయో బహవోపభ్రంశ. అపభ్రంశ శబ్దాలు చాలా ఉంటాయి, సాధు శబ్దం ఒకటే ఉంటుంది. ఒక్క సాధు శబ్దాన్ని తెలిసిన వాడికి చాలా అపశబ్దాలు కూడా తెలుస్తాయి. సాధు శబ్దం వల్ల జ్ఞానం వస్తుంది అంటే అపశబ్దాల వల్ల అధర్మం కూడా అజ్ఞానం బాగా వస్తుంది. దానివల్ల పాపాధిక్యము, మనకి అనర్థ ప్రాప్తి ఎక్కువ అవుతోంది కదా అని అడిగారు. అంటే దానికి సమాధానం ఏం చెప్పాలి, అది ఒక ప్రశ్న. ఇప్పుడు ప్రయోగే ధర్మ అని కూడా అలాగే చెప్తాం, ఆచరిస్తే ధర్మము అని. ఆచరిస్తే అంటే ఆచరించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సభాముఖంగా రికార్డు అవుతుంది కనుక చెప్పట్లేదు, కానీ మూలం కూడా రాని వాళ్ళు ఘనపాఠం చేసే రోజులు ఉన్నాయి ఈ రోజుల్లో. మూలం ఉపదేశం లేకుండా మూలం తర్వాత మీరు చెప్పండి అని జగద్గురువుల వారు తర్వాత చెప్పండి, 4 రోజులైన తర్వాత ఈ ఒక్క మనసే వల్లించే వాళ్ళు ఉన్నారు. అలాగే ప్రయోగంలో ధర్మం వస్తుంది అని కనుక అంటే ఎవరు చదువుకోలేదో, ఎవరికి సరి అయిన జ్ఞానం లేదో వాళ్ళు కూడా ప్రయోగం చేస్తారు కనుక వాళ్ళకు కూడా ధర్మం వస్తుంది అని ఒక వార్తగా ఉంది. ప్రయోగే సర్వలోకస్య ప్రయోగే సర్వోలోకో అభ్యుదయ యుజ్యేత అంటే భాష్యకారులు అన్నారు. దాని తర్వాత కశ్చేదానీం మత్సరః తత్ సర్వోలోకో అభ్యుదయ యుజ్యేత. అందరూ బాగుపడితే నీకేం నష్టం ఉందయ్యా, నువ్వు ఎందుకంత కళ్ళలో నీళ్లు పోసుకోవడం, ఎందుకు ఈ బాధపడడం, వాళ్ళు బాగుపడ్డారు పోతే బాగుపడినాయి మనకే అని అంటే ఆయన ఒక మంచి మాట చెప్పారు, మనకు కావాల్సిన మాట. నఖలు కశ్చిన్ మత్సరః ఆభూపం శివామాత్మస్తు ప్రయత్నారబ్ధ కర్తు భవతి. వాళ్ళు బాగుపడతారంటే మాకేమీ ద్వేషం లేదు, మత్సరం లేదు, కానీ చేయడం పని చేయడం తగ్గిపోతుంది. చేసిన వాళ్ళకే ఫలితం దక్కాలి కానీ పని చేయని వాళ్ళకి కూడా ఫలితం దక్కితే అందరికీ సమానంగానే ఇస్తే అధ్యయనం చేసేవాళ్ళే మానేస్తారు, చెయ్యరు. అందుచేత తెలుసుకుని ఆచరించాలి అనేది ఆ ఘట్టంలో ఒక తాత్పర్యం. జ్ఞానపూర్వకే ప్రయోగే అభ్యుదయ కర్తవ్యం వేదశబ్దేన అంటే బాగా అధ్యయనం చేయాలి, దాన్ని బాగా జ్ఞానం సంపాదించుకోవాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి, దానివల్ల ధర్మం వస్తుంది అనేటువంటి మాట అక్కడ చెప్పారు. దాన్ని మనం ఇక్కడికి అప్లై చేసుకుంటే చక్కగా సుష్టుగా జ్ఞానం అధ్యయనం చేయాలి. ఆ అధ్యయనం చేసిన దాన్ని సక్రమంగా పారాయణంలో వినియోగం చేయాలి. అది ఏకదేశంగా అక్కడ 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 కాకుండా సంపూర్ణంగా వినియోగం చేసినప్పుడు సమగ్రమైన ఫలం వస్తుంది. అంచేత అలాంటి సమగ్ర ఫలప్రాప్తి కోసం ఈ సంపూర్ణ ఘనపారాయణం ఉపయోగపడుతుంది. మరి అందరికీ ఇలాంటి ఘనపారాయణలు చేసే అవకాశం వస్తుందా అని అంటే చదువుకున్న లాభం వస్తుంది అని మళ్ళీ తర్వాతి ఘట్టం ఇంకోటి అర్థ జ్ఞానే ధర్మ అని మాట ఉంది. జ్ఞానమే చేసుకుంటే చాలు, అధ్యయనం చేస్తే చాలు, ఇంతంత పారాయణలు అందరూ చేయక్కర్లేదు, చేస్తే మంచిది, చేయకపోయినా నష్టమేం లేదు. అదేమిటండి మరి ఇందాక చెప్పారుగా అపశబ్ద జ్ఞానంలో అధర్మం వస్తుంది, అది ఎక్కువైపోతుంది అని చెప్పారు కదా అంటే ఆయన అన్నారు, అలా కాదు, యత్ శబ్దాః తదస్మాకం ప్రమాణం, శబ్దశ్చ జ్ఞానే ధర్మమాహ న అపశబ్ద జ్ఞానే అధర్మం. శబ్దం ఏం చెప్పింది, వేదం ఏం చెప్పింది? చక్కగా సుశబ్ద జ్ఞానం చేస్తే ధర్మం వస్తుంది అన్నారు. అపశబ్దాలు తెలిస్తే అధర్మం వస్తుందని ఎవరు చెప్పారు? మీరు అనుకున్న ఊహించారు. మీరు ఊహించింది మాకు ప్రమాణం కాదు. ఏది వచనం చెప్పిందో అదే ప్రమాణం. శబ్దము జ్ఞానముందు ధర్మం వస్తుంది అని చెప్పిందే తప్ప అపశబ్దాలు తెలిస్తే అధర్మం వస్తుంది అని ఎవరు అనలేదు. కనుక అపశబ్దాల వల్ల అధర్మం రాదు అని తీర్మానం చేశారు. ఆ మాటలో మనం గ్రహించాల్సింది ఏమిటి అంటే, ఏది వచనం చెప్పిందో దాని మీద శ్రద్ధ ఎక్కువగా ఉండాలి. చెప్పిన మాట విహితమైన విధిచోదితమైన వాక్యాలకి అర్థాలకి ప్రామాణ్యం ఎక్కువ ఉంటుంది. లౌకికమైన యుక్తి చెప్పాడు ఆయన. ఒక నుయ్యి తవ్వేవాడు ఉంటాడు. నుయ్యి దేనికి తవ్వుతారు అంటే నీళ్ళ కోసం, అది తాగడం కోసమో లేకపోతే వ్యవసాయం చేసుకోవడం కోసం, ఏదో నీళ్లు కావాలి అనే ఉద్దేశంతో శుభ్రంగా స్నానం చేసుకోవడానికో శుభ్రమైన జలం తాగడానికో నీళ్లు తవ్వుతారు. కానీ నీళ్లు తాగడానికి నుయ్యి తవ్వడానికి ప్రారంభించిన మనిషికి గుర్తొచ్చేది ఏమిటి అంటే, ఒంటి నిండా చెమట పడుతుంది, ఆ మట్టి అంతా ఒంటికి అంటుకుంటుంది, ముందు ఉన్నదానికంటే మాలిన్యం ఎక్కువ అవుతుంది. ఇదంతా భాష్యకారులు రాసిందే. అథవా కూపఖననేవ ఏతద్ భవిష్యతి యథా కూపం ఖనన్ యథా పాంసుభిశ్చ అవతీర్ణో భవతి సహ అప్సు సంజాతాసు అని ఆ నీళ్లు కొట్టిన తర్వాత దానితో ఈ మాలిన్యాన్ని తొలగించుకుంటాడు. భూయసాచ అభ్యుదయన యోగో భవిష్యతి అని. అంచేత కొంత లాభం కావాలి అంటే కొంత శ్రమ మనకి తప్పాలి, కొంత మంచి ప్రయోజనం కావాలి అంటే మధ్యలో చిన్న చిన్నవి ఉంటే ఉంటాయి, వాటిని కూడా సహించాలి. కనుక అపశబ్దాలు తెలియటం అనేది అథవా అభ్యుపాయ ఏవ అపశబ్ద ప్రయోగ జ్ఞానే, శబ్ద జ్ఞానాల్లో ఈ అపశబ్ద జ్ఞానం కూడా మనకి ఉపకారకమే అవుతుంది అని రాశారు. కూపఖనక దృష్టాంతం చేత దానివల్ల మనకు కూడా అది తెలిస్తే దాన్ని పరిహరించుకుని అవి కాకుండా మంచి శబ్దాలే ప్రయోగించుకోవాలి అనేటువంటి ఒక నిర్ణయానికి మనకు ఉపయోగపడుతుంది. కనుక అధర్మో విజిజ్ఞాస పరిహారాయ అని ఉంది. ధర్మం తెలుసుకోవాలి ఆచరించడం కోసం, అధర్మం కూడా తెలుసుకోవాలి, ఎందుకు వదులుకోవడం కోసం. ఇది అధర్మము కనుక మనకి పనికిరాదు, చేయకూడదు అని ధర్మాధర్మాలు రెండింటినీ తెలుసుకోవాలి. ఆ ధర్మాధర్మ నిర్ణయానికి వేదమే ఉపయోగపడుతుంది కాబట్టి వేదాధ్యయనం చేయాలి, వేదోక్తమైన కర్మానుష్ఠానం చేయాలి, వేద అర్థజ్ఞానం సంపాదించుకోవాలి. ఆ అర్థజ్ఞానంతో మనకందరికీ కూడా చిత్తశుద్ధి ఫలితం అంత పరంపర, అదంతా దాని తర్వాత చిత్తశుద్ధి కలగటం, జ్ఞానం కలగటం అవన్నీ తర్వాత మాట. ఈ రకమైన రీతిలో సంపూర్ణ ఘన అధ్యయనం చేసినటువంటి దానికి అనుష్ఠానంలో ఉపయోగము అనేటువంటిది అది పూర్తిగా జరిగింది. అది వాళ్ళ విషయం. ఆ అంచేత పారాయణదారులందరికీ పరిపూర్ణమైనటువంటి ఫలం. దాన్ని వింటే మనందరికీ ఫలం. ఘన పారాయణం చేయడంతో పాటు వైదుష్య ప్రకటన ఒకటి ఉంటుందిగా. కేవలం మౌనం చెప్తే ఫలం లేదు అని కాదు, మౌనంలోనూ ఫలం ఉంటుంది. కానీ దానిలో పాండిత్య ప్రకటన చేయడం, దాంట్లో వైదుష్యం, ధారణాశక్తి పెరగటం, మంచి మంచి సంధులు అభ్యసించడానికి విజ్ఞానం కలగటం, ఇలాంటివన్నీ విశేషమైనటువంటి పరిశ్రమ చేసినప్పుడు కానీ దక్కేది కాదు. అంటే ఘనపాఠం యొక్క విశిష్టత అనేది పెద్దలందరూ చెప్పారు చాలామంది. ఘనపాఠం వినియోగం ఎక్కడ అనే దగ్గర కర్మకాండలో వినియోగం కనపడుతుంది. యజ్ఞాది కర్మలు చేసేటప్పుడు ఘనపాఠానికి వినియోగం ఉండదు, కానీ అలాంటి వినియోగం ఇలాంటప్పుడే వినియోగం దీనిలో. అందుచేత పాండిత్యాన్ని లోకానికి అందరికీ తెలియజేయటానికి కానీ, అధ్యయనం చేసినటువంటి గ్రంథానికి పరిపూర్ణమైన వినియోగం కలిగించడానికి కానీ, సంపూర్ణమైనటువంటి పాండిత్యముతో పాటు మనకి అందరికీ అధీనమైన గ్రంథం మర్చిపోకూడదు అనే మాట ఒకటి ఉంది. అసలు చదువుకోకపోతే ఒక తప్పు లేదు, కానీ చదివింది మర్చిపోతే మరీ తప్పు. బ్రహ్మోధ్యమే కిల్బిషం అని అస్తమానం చెప్తూ ఉండేవారు ప్రకాష్ శాస్త్రి గారు. ఎవరైతే అధ్యయనం చేసి వదిలిపెట్టేశారో వాళ్ళకి నా పాపాలన్నీ వాళ్ళకి పోతాయి అనే మాట ఓ మాట ఉంది. అంచేత అధ్యయనం చేసిన దాన్ని అవిస్మృతం కావాలి. అవిస్మరణ హేతువు కోసం ఆయన నిరంతరం పారాయణం చేస్తూ ఉండేవారు అన్నారు. అలాగే అధ్యయనం చేయటం కష్టం, చేసిన దాన్ని జ్ఞాపకం పెట్టుకోవడం లౌకిక ప్రయోజనం, పారమార్థిక ప్రయోజనం అదృష్ట ప్రయోజనం వేరే. అంచేత అధ్యయనం చేయడంతో పాటు వీళ్ళందరికీ ఈ ఘనమంతా స్వాధీనంలో ఉండాలి, ఎక్కడ ఎటువంటి భ్రమలు కలగకూడదు. 10 మంది కలిపి ఒకడే చెప్పుకుంటూ ఉంటే తను ఏదైనా అపవేషణ చెప్పినా లేకపోతే సంధి పొరపాటు చెప్పినా దాన్ని దిద్దేవాడు ఎవడో ఉండడు. అంచేత అందరిలోనూ కలిపి పాడేస్తే 10 మంది కలిపి దీనిలో ఇలా ఉండాలి, ఇదే పాఠం సక్రమమైన పాఠం, మనం చెప్పింది బాగుంది అని పెద్దవాళ్ళు ఆశీర్వదిస్తే మరీ సంతోషం, లేదా తప్పు ఏదైనా ఉంటే దిద్దితే మరీ ప్రయోజనం. ఎలా అయినా ప్రయోజనమే. 10 మందిలో పాడేస్తే రోగానికి వస్తుండాలండి. అంటే ఆయన రోగం దాచుకుంటే పనికిరాదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఉన్నది చెప్పాలి పూర్తిగా. తథా రోగార్థస్య రోగ నివృత్తి తథా దుఃఖార్థస్య దుఃఖ నివృత్తి ప్రయోజనం అని ఉంది. మాండూక్యానికి వాటికి భాష్యాలు రాస్తూ శంకరాచార్య వారు రాస్తారు. రోగార్తుడైన వాడికి రోగం పోవడం ఎంత ప్రయోజనమో దుఃఖార్తుడైన వాడికి దుఃఖం పోవడం కూడా అంతే ప్రయోజనం. దుఃఖం పోవడం ఎలాగా అని అంటే అజ్ఞానజన్యమైన సాంసారిక దుఃఖం జ్ఞానం చేత పోవాలి తప్ప వేరే మార్గం లేదు. అది వేదం చేత మాత్రమే సాధ్యం. అంచేత నా వేద విన్మనుతేతం బృహంతం అని ఉంది కనుక వేదం అంత గొప్పది అని ఎందుకు చెప్పారు అంటే వేదాల వల్ల మాత్రమే పరమాత్మ విజ్ఞానం కలుగుతుంది. అది తెలిసినప్పుడు మాత్రమే సాంసారిక దుఃఖాలు పోతాయి, అవిద్యా నివృత్తి అప్పుడే కలుగుతుంది. అందుచేత సర్వ ప్రపంచానికి సంపూర్ణమైన దుఃఖ నివృత్తి కలగాలి అంటే వైదిక విజ్ఞానము జ్ఞానము తప్ప వేరే శరణ్యం లేదు. చేత జ్ఞానము వల్ల కలిగితేనే, జ్ఞానం కలిగినప్పుడే అజ్ఞానం నివృత్తమవుతుంది. అజ్ఞానం పోతేనే సంసార దుఃఖం సమూలంగా పోతుంది. అంచేత సంసార దుఃఖ నివృత్తికి సరి అయిన జ్ఞానం కావాలి అంటే వేదాంతాల వరకు వెళ్ళాలి. వేదాంతం వరకు వెళ్ళాలంటే ముందు వేదం ప్రారంభిస్తే కదా వేదాంతం నడవాలి. అంచేత వేదం మొదలే లేకపోతే వేదాంతాలు ఒకటి అంటే ప్రయోజనం లేదు.
అంచేత కర్మకాండ కావాలి, ఉపాసన కావాలి, జ్ఞానకాండ కావాలి. అంటే అన్ని కాండలు త్రివిధమైనటువంటి కాండత్రయాత్మకమైన వేదాన్ని ప్రోద్ధరణ చేస్తే బ్రాహ్మణ్యం రక్షింపబడుతుంది, వైదిక ధర్మం రక్షింపబడుతుంది అని అనేక చోట్ల విద్యారణ్య స్వాముల వారు, మాధవీ శంకర విద్యారణ్య వీళ్ళందరూ చెప్పారు దానిలో. అందుచేత అన్ని ప్రక్రియలు ఆదరణీయాలు, ఏ ఒక్క ప్రక్రియని నిరాకరించకూడదు, అన్నిటినీ మనం ఆదరించాలి. క్రమస్వస్తి గొప్పదా ఘనస్వస్తి గొప్పదా అని ఎవరైనా అడిగారు అనుకోండి, క్రమపాటు క్రమం స్వస్తి చెప్తే అందాం, ఘనపాటు ఘనస్వస్తి చెప్తే అందాం. అంతేకాని అది తప్పు, ఇది తక్కువ, ఇది రైటు, అదేం లేదండి, అన్నీ ఒకటే. అన్ని ప్రక్రియలు మహర్షులు మనకి అందించారు. అన్నిటిలోనూ దేని దేని స్వారస్యాలు దానికి ఉన్నాయి, దేని తాలూకు రుచి దానిది. అందుకని దీనిలో ఇతర ద్వేషం లేకుండా సంపూర్ణమైనటువంటి అభిమానంతో చదువుకున్న చదువుని సార్థకం చేసుకోవడానికి ఇలాంటి ఘనపారాయణలు మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉండాలి.
చిన్నగా మాట్లాడుతున్నాను. అదే గురుగారు మాట్లాడితే గట్టిగానే వినిపిస్తుంది. బాగానే ఉంది.
ధర్మాభివృద్ధి అనే మాటకి అర్థం అది. ఇంత కష్టమైన పని ఆ రోజుల్లో ఏమవుతుందంటే, ఇలాంటి పని ఏదైనా చేయాలి అంటే చాలా వ్యయ ప్రయాసంతో కూడిన వ్యవహారం అయిపోయింది కాలాన్ని బట్టి.
అంత గాల్లో పెట్టాము నీట్గా ఉండదు.
ఈ మాట నేను సభాముఖంగానే మనవి చేస్తాను నాకున్న భక్తితో. అరుణాచలం కృష్ణమూర్తి ఘనపాఠి గారు కాళహస్తి క్షేత్రంలో పారాయణ చేస్తూ ఉండేవారు.
ఇది పెట్టమను, ఇది పెట్టమని
కాళహస్తి నేను దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా ఆ ఘనపాఠి గారిని నేను కలిశాను. నాకు ఆ సంఘటన కూడా మన ఆత్మీయులే కనుక చెప్తాను. నేను ఇక్కడి నుంచి తిరుపతి వెళ్తాను అని బయలుదేరి వెళ్తున్నప్పుడు మా నాన్నగారు అన్నారు, నువ్వు తిరుపతి వెంకటేశ్వరుని చూసినా చూడకపోయినా నష్టం లేదు, కాళహస్తిలో కృష్ణమూర్తి ఘనపాఠి గారు ఉంటారు, వారికి నమస్కారం చేసిరా, ఆ పుణ్యం చాలా పుణ్యం వస్తుంది అని చెప్పారు. నేను వెళ్ళాను, కృష్ణమూర్తి ఘనపాఠి గారిని దర్శనం చేసుకున్నాను. అదంతా అయిన తర్వాత ఆయన చేసినటువంటి గొప్ప పని ఏంటి, ఎందుకు అంతలాగా అన్నారు అనిపించింది. కాళహస్తి వెళ్తే కాళహస్తీశ్వరుని చూడమనాలి, లేదా వెంకటేశ్వర స్వామిని చూడమనాలి, ఘనపాఠి గారిని చూడమంటారేంటి అనిపించింది చిన్నతనం. కానీ ఆయన చేసినటువంటి పని చూస్తే చాలా హృదయం, అబ్బా ఇంత గొప్ప పని. ఆయన 108 సంహితా పారాయణలు ఆత్మార్థం చేశారు అమ్మవారికి. ఇంకొక మనిషి లేడు. ఆ పారాయణ చేసినందుకు ఆయనకు ఒక్క రూపాయి ఎవడు ఇవ్వలేదు, ఇచ్చే పుచ్చుకోలేదు ఆయన. 108 సంహితా పారాయణ. తర్వాత ఆయన ఉందా అంటే అలా ఇది ఒక పదపారాయణం చేశాను ఆయన, ఒక క్రమం పారాయణ చేశాను, ఒక జటాపారాయణం చేశాను, ఇప్పుడు గణపారాయణం వినిపిస్తున్నాను జ్ఞానప్రసూనాంబిక అమ్మవారికి. ఇది ఆత్మార్థం తప్ప పరాయితం కోసం కాదు అని చెప్పారు. అంటే వారి దర్శనం చేయడం మనకు ఎంత పుణ్యం, అంత గొప్ప మనిషి ఆయన. ఆయన జ్ఞానప్రసూనాంబిక అమ్మవారి దగ్గర కూర్చుని ఈ కేనోపనిషత్ సభంతా నాకు చెప్పారు. సరే, వారింట్లోనే ఆహారం పెట్టి ఆశీర్వచనం చేశారు, అది వేరే విషయం కుటుంబంలో. ఆయన చేసినటువంటి పని అంత గొప్ప విద్వాంసులై ఉన్నా ఇంకొకళ్ళ కోసం కాదు, ఇది మన కోసం మనం చేస్తున్నాము అని అన్ని పారాయణలు, మూలం పారాయణలు 108 సార్లు చేశానయ్యా అని.
అది పెద్ద కష్టం అనిపించదు, అందరూ చేసుకునే పని బ్రహ్మయజ్ఞాల్లో అందరూ చేస్తారు. కానీ ఈ పదం సంపూర్ణంగా, క్రమం సంపూర్ణంగా, ఘటంతా సంపూర్ణంగా, ఘనపారాయణం సంపూర్ణంగా, ఒక్క రూపాయి ప్రతిగ్రహం అర్థం లేకుండా చేశారు అంటే ఎంత మహాపురుషుడు ఆయన. ఆయన దర్శనం చేసుకు వచ్చిన తర్వాత ఆయన వచ్చేటప్పుడు చెప్పిన మాట ఏంటి అంటే, నువ్వు అటు ఇటు వెళ్ళి పూరి వెళ్ళి జగన్నాథుడిని వాడిని చూడక్కర్లేదు, మీ నాన్నగారికి కాళ్ళకు దండం పెట్టు, ఎప్పుడూ ఆయన పాదాలు దండం వదిలిపెట్టకు అని ఆయన చెప్పారు. ఆయనే పరమశివుడు, ఇంకోటి ఏం లేదు. ఈయన అక్కడికి వెళితే ఆయన్ని చూడు అంటారు, ఈయన్ని చూడనని ఆయన.
రామేశ్వరవత్.
అంటే ఏమర్థం అంటే ఒక విద్యానిష్ట కలిగినటువంటి ఒక విద్వాంసుడిని పరమశివుడుగానే భావించారు వాళ్ళు. మనం ఏదో కబుర్లు చెప్తాం, వేద శివ శివ వేద అంటాం, అంతేగాని ఆయన్ని శివస్వరూపంగా వేదాధ్యాయి సదాశివ అనేంత ఆర్తి హృదయంలో అంత నమ్మకం పోయింది. అలాంటి నమ్మకం ఉన్న వ్యక్తులు ఉండేవారు పూర్వం. ఇప్పుడు అలాంటి నమ్మకం కావాలి మనకందరికీ. వేదాధ్యయనం చేశారు, ఎంత గొప్ప పని ఇది, దీన్ని ఇలాంటి గురువు సాక్షాత్తు పరమశివుడి యొక్క స్వరూపం అన్నంత భావనతో వారిని మనం పూజ చేస్తే పురప్రముఖులకి, ఆస్తిక మహాజనులకి అందరికీ శ్రేయస్సు కలుగుతుంది. అదే ఆయన కోసం వాళ్ళు చేసుకున్నారండి అంటే అది ఆ పాపం మంది కానీ వాళ్ళకి కాదు. దానిలో ఏవైనా ఒక నిందారోపణలు చేస్తే ఆ నింద వల్ల అపమాన తపోవృద్ధి సమ్మాన తపస క్షయ తపస క్షయ అని ఉంది. అంటే మనం వాళ్ళని అవమానం చేస్తే మనకే నష్టం తప్ప వాళ్ళకి కాదు. కానీ వాళ్ళని సంతోషం చేసి సన్మానం చేస్తే మనకు గౌరవం, మనకి లాభం. అంటే వేద పండితుల్ని పూజ చేసినా, ఒక మంచి కార్యక్రమంలో మనం పాలు పంచుకున్నా అది మన కోసం మనం చేస్తున్నాం అనుకోవాలి తప్ప వారి కోసం చేస్తున్నాం అనే మాట అనుకోకూడదు. దాతలకి అప్పుడు గొప్ప అవకాశం ఏంటి అంటే ప్రతిగ్రహీత దొరికితేనే దాతలకు అవకాశం. ప్రతిగ్రహం చేసేవాడే లేకపోతే దానం ఎవరికి చేస్తారు? మేము పుచ్చుకోమండి అన్నారు అనుకోండి, ఎవరికి ఇస్తారు? ఇవ్వకపోతే మీకు దాన ఫలితం ఎలా వస్తుంది? అంచేత దానం చెయ్యాలనుకునే వాడికి గొప్ప అవకాశం ఏంటి అంటే సరి అయినటువంటి పాత్రుడైన ప్రతిగ్రహీత దొరకడమే దాతకి అదృష్టం. శ్రీహర్షుడు ఓ శ్లోకం చెప్తాడు, పూర్వ పుణ్య విభవ వ్యయలబ్ధా సంపద విపద ఏవ విమృష్టా. పూర్వపుణ్యాన్ని అంతటిని ఖర్చు చేసేస్తే మనకు సంపద వస్తుంది. ఈ సంపద అనేది మనం ఏదో ఐశ్వర్యం అని ఆనందపడిపోతున్నాం, కానీ ఇదంతా ఆపదలే అంట. సంపదో విపద ఏవ విమృష్టా పాత్రపాణి కమలార్పణమాసాం తాసు శాంతిక విధి విధి దృష్ట. సరైన సత్పాత్రుల చేతిలో దీన్ని దానం చేయడమే దీనికి ప్రాయశ్చిత్తం. ఈ విపత్తులు పోగొట్టుకుని ఈ సంపద సంపదగా నిలవాలి అన్నా, దీనివల్ల మనకి నష్టం రాకుండా ఉండాలన్నా సత్పాత్ర దానం చేయటం ఒకటే ప్రయోజనము అని శాంతి విధి అని శ్రీహర్షుడు నైషధంలో చెప్పిన శ్లోకం. పూర్వపుణ్య విభవవ్యయలబ్ధా సంపదో విపద ఏవ విమృష్టా పాత్రపాణి కమలార్పణమాసాం తాసు శాంతిక విధి విధి దృష్ట. అలాగా చేపలు పెట్టే డబ్బులు ఉన్నాయి.
శ్రీరాఘవం భట్ గారు దివికుసీదం అనే శ్లోకం కూడా.
అది చెప్పేవారు దానపాత్ర మధవర్ణ మిహైకగ్రాహి కోటి గుణితం దివిదాయి సాధురేతి సుకృతైర్యది కర్తుం పారలౌకిక కుశీలం అశీలం.
చెప్పరా.
పారలౌకిక కుశీలం.
పారలౌకిక కుశీలం వడ్డీ వ్యాపారం అంటే మనం ఇక్కడ పెడితే 1:1 crore ఏదో బిజినెస్ ఉంటుందా ఎక్కడైనా ప్రపంచంలో?
అవును. అవును.
లేదు. రూపాయి పెడితే 10 రూపాయలు రావచ్చు, కనీసం 100 రూపాయలు రావచ్చు.
అవతలకే వస్తుంది, అవతలకి రావట్లేదు.
షేర్ బిజినెస్ బాగుండే మాట అయితే ఇంకా 10,000 రావచ్చు.
అలాగే అలాగే అలాగే
కానీ కోటి రూపాయి ఇస్తే కోటి వ్యాపారం వచ్చేది ఇక్కడ ఎక్కడా లేదు.
అలాగే.
కానీ ఈ పారలోక వ్యాపారం ఇది.
ఇంకా ఒక్క నిమిషం లైన్లో ఉండు.
అది శ్రీహర్షుడు శ్లోకమే. దానపాత్ర మధమత్నం ఇహ ఏకగ్రాహి కోటి గుణితం దివిదాయ.
అన్న వచ్చింది ప్రస్తుతానికైతే
మాకు ఉపకరించే శ్లోకాలు, మాకు ఉపకరించే శ్లోకాలు.
హలో, ఒక్క నిమిషం లైన్లో ఉండు, నేను చేస్తాను సరేనా?
ఇక్కడ మేము మీకోసమే చెప్పమన్నారు కనుక ఇవే చెప్పాలి. ఇప్పుడు విశ్వజితి వ్రతానికి వెళ్ళిన తర్వాత వాడికి ఇంకా మా సోమసంధాన మంత్రాలు చెప్తే ఏం ఉపయోగం?
సౌండ్ ఒక్క నిమిషం.
అంచేత దాన పాత్రం అధమత్నం ఇహ ఏకగ్రాహి కోటి గుణితం దివిదాయ అంటే దానపాత్రుడైనటువంటి ఒక ప్రతిగ్రహీత వస్తే ఆయన చేతిలో మనం ఒక్క రూపాయి ఇస్తే అది కోటి గుణితంగా భవిష్యత్తులో స్వర్గంలో మనకి ఫలితాలు వస్తాయి. ఎలాగా అని అంటే కోటి గుణ దానపాత్ర మధమత్నం ఇక ఏకగ్రాహి కోటి గుణితం దివిదాయి సాధురేతి సుకృతైర్యది కర్తుం పారలౌకిక కుశీలం అశీలం.
అదే వెంకటేష్ మాట్లాడుతున్నా.
సాధువైన సత్పురుషుడు పారలౌకిక కుశీలం అంటే వాళ్ళు ఊర్ధ్వలోకాలతో సహితమైనటువంటి ఏ వడ్డీ వ్యాపారాలు చేయదలుచుకుంటే ఈ రకమైన పనులే చేయాలి, ఇలాంటి వ్యాపారాలు చేసుకోవాలి అనేటువంటి మాటలు దానిలో చెప్పారు.
తెలుగే బాగుంటుంది. ఒకసారి అయితే ఏం లేదు, హర్ష బయలుదేరింది కాబట్టి కావాల్సి వచ్చిన తర్వాత నాకు ఒకసారి మాట్లాడతాను, దాన్ని బట్టి జవాబు. ఇంకేమైనా కావాలంటే తెప్పిస్తాను.
అంటే ఇక్కడ దానానికి ఫలం చెప్పడం ఉద్దేశం. దీనికి ఇక్కడ దానం చేస్తే ఇప్పుడు ఖర్చు అయిపోతుంది కదా, ఇంక మళ్ళీ లాభం ఏంటండి అంటే ఇది అన్నిటికీ ఎక్స్టెండ్ చేయొచ్చు.
అలాగే ఒక 10 నిమిషాల్లో.
యాగం చేసాం, ఎంత ఖర్చు అండి, ఇంత ఖర్చుతో ఈ దానం ఎందుకు చేయడం, ఇక్కడ ఈ యాగం ఫలింపు చేశాను అనే ప్రయోజనం ఉంటే ఇక్కడ ఖర్చే మిగులుతుంది. కానీ దీనివల్ల వచ్చేటువంటి అపూర్వమైన ఫలం ఉంటే దాని దృష్టిలో ఇది చాలా చిన్నది, ఈ ఖర్చు చిన్నది, వచ్చే లాభం పెద్దది. అలాగే దీనిలో కూడా ఇందాక ఆయన వృత్తాంతం ఎందుకు చెప్పానంటే ఆయన ఖర్చు లేకుండా అన్ని పారాయణలు అయిపోయాయి.
చెప్పమ్మా.
కానీ ఇవాళ ఈ రోజుల్లో అలాగే అన్ని పారాయణలు అంత ఖర్చు లేకుండా అవ్వవు. కాలాన్ని బట్టి కూడా మనం చూసుకుంటూ ఉండాలి. కనుక ఇంత వ్యవస్థ చేయాలి అంటే దీనికి చాలా ఆర్థికమైన పుష్టి కావాలి, శారీరకంగా సహకరించేటువంటి సేవకులైనటువంటి వాళ్ళ యొక్క కృషి కావాలి, కాలం కలిసి రావాలి, ఆరోగ్యాలు కలిసి రావాలి.
ప్రజెంట్
నేను మొదట్లో చెప్పాను పిల్లలందరూ కంఠాలు జాగ్రత్తగా పెట్టుకోండి అని. నాకు ఇవాళ ఆనందం ఏంటంటే మొదటి రోజు విన్న కంఠం ఎలా ఉందో ఇవాళకి అలాగే ఉన్నాయి మీకు భగవద్ అనుగ్రహం చేత.
సరే.
చాలా ఇదే కానీ ఓ వారం రోజులు పోయేసరికి కంఠాలు పోయి నోట మాట రాక భాగవత సప్తాహాలు చేస్తూ ఉంటారు. మొదటి రోజు మంచి ఉత్సాహంగా చదివేస్తారు, 5-6 రోజులు అయ్యేసరికి కంఠం పోతుంది, అసలు శ్లోకం కూడా ఏం చదువుతున్నారో మనకి వినపడదు. అనేది అలా కాకుండా ఆరోగ్యాలు రక్షించుకుంటూ అందమైన శ్రవణంతో
అలా చెప్పినా పెద్దవాళ్ళకి పోలే, అలా చెప్పినా పెద్దవాళ్ళకి పోలే.
పెద్దవాళ్ళకి అవన్నీ అలాగే.
అదే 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 అలా కాకుండా చాలా అందంగా స్వస్తి జరుగుతుంది. చాలా సంతోషం, మంచి పని.
మంచి సక్రమంగా జరుగుతోంది. దీనివల్ల జరిపించిన వాళ్ళకి, జరిగే వాళ్ళకి, సహకరించిన వాళ్ళకి అందరికీ ప్రయోజనం కలుగుతుంది. ఇలాంటి ధర్మాభివృద్ధి కోసం ప్రయత్నం చేయటం వేదశాస్త్ర గురుకులం తాలూకు రజతోత్సవాలలో విశిష్టమైనటువంటి అవకాశం.
గుణశేఖర భారతి మహాస్వామి వారు చెప్పిన విషయాలు చెబుతున్నారు.
అదే రజతోత్సవాలకి అంటే ఒక ఉత్సవం వస్తే ఏమిటి వేడుక, ఆ వేడుకలో రిమార్కబుల్గా అంటే గుర్తుపెట్టుకోవడానికి, శాశ్వతంగా గుర్తుపెట్టుకునేటువంటి ఒక ఘట్టం కలగాలి. ఇప్పుడు రోజు చెప్పే మనసే చెప్తున్నాము, రోజు చెప్పే అన్నమే తింటున్నాము అంటే విశేషం ఏంటి? పండగ నాడు మామూలుగా అంటే ఏదో తేడాగా పండుగ పిండి వంటలు అవి చేసుకుంటాం కానీ ఆ పండుగ గుర్తుండాలి. అలాగే రజతోత్సవాలు గుర్తుండాలి అంటే ఇలాంటి ఘనపారాయణం జరిగింది. చాలా కాలం మళ్ళీ 25-30 ఏళ్ళ పాటు సాగుతుంది. మళ్ళీ ఇవాళ 16 మందితో ఏమంటారు 16 మంది ఉన్నారు. 16 మందితో స్వర్ణోత్సవాలకి దీని రెట్టింపుతో 50 మందితోటి మళ్ళీ ఘనపారాయణ మళ్ళీ శతోత్సవాలు జరిగితే ఇది దీర్ఘకాల అభివృద్ధిలో పనికొస్తాయి. అంటే పెద్దలు తరాలను బట్టి లెక్క చూస్తే ఆంజనేయ ఘనపాటి గారు వారి తరం వేరు, ఆ పై పేర్లన్నీ పెద్దలందరూ వారిని స్మరించుకుంటే నమస్కారం. తర్వాత ఘనపాఠులు, తర్వాత మళ్ళీ రామచంద్ర ఘనపాటి గారు, వాళ్ళ ఇప్పుడు విశ్వనాథ ఘనపాటి గారు, ఈ తరం, మీ తర్వాత తరం మీది, మీ తర్వాత తరం వాళ్ళు భవిష్యత్తు విద్యార్థులందరూ మంచి ఘనపాఠులై వాళ్ళందరూ కూడా ఈ ఘనపారాయణంలో అనువర్తమై ఈ పరంపర వృద్ధి పొందాలి. దీనిలో ప్రత్యేకమైనటువంటి గౌరవాలు అందరికీ కాదు, ఒకళ్ళకే కాదు, అందరూ దీనిలో అవకాశం వచ్చిన వాళ్ళు పారాయణ చేశారు. అందరూ ఘనపాట్లు కాదా అండి అంటే నాకేం కాదు, ఇక్కడ చేసినా ఎక్కడ చేసినా ఘనపారాయణ చేయడం చాలా విశిష్టమైనది. వేదపారాయణమే విశిష్టమైనది, దానిలో సందేహమే లేదు. అంటే ఇలాంటి ధర్మం పునః పునః అభివృద్ధి కావాలి అనేటువంటిది మనసారా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చారు ఘనపాటి గారు. ఏదో చెప్పాలి, ఏం చెప్పాలి అనేది తెలియకుండా ఏదో వేటితో జ్ఞాపకం వస్తే అది చెప్పామంతే. అది ఎందుకు ఉపయోగిస్తుందా ఉపయోగించదా చెప్పమన్నారు, చెప్పడం అయిపోయింది. అవకాశం మిమ్మల్ని అందరినీ చూడటం నాకు చాలా ముఖ్యం. విప్రౌఘ దర్శనాత్ సద్య క్షీయంతే పాపరాశయ. ఇది మనం అందరం మన సంప్రదాయంలో మనం చెప్తే ఇంతమంది బ్రాహ్మణోత్తముల్ని చూడటం చాలు, పాపాలన్నీ పోతాయి. అర్చనాత్ మంగళావాప్తి వందనాత్ మంగళావాప్తి అర్చనాత్ అర్చితం ఫలం అని దానిలో చూడటం, నమస్కారం చేయటం, వాళ్ళకి ఏదో యథోచితంగా ఒక పుష్పం పూజ చేయటం, దీనివల్ల ఫలాధిక్యాలన్నీ చెబుతున్నారు. చేత ఇంతమంది బ్రాహ్మణుల యొక్క సమూహాన్ని చూడటమే గొప్ప పుణ్యం. అందులోనూ ఈ చక్కటి పర్వాలు ఇవన్నీ చాతుర్మాస్య పర్వదినాల్లో, చాతుర్మాస్య కాలంలో, ఇలాంటి కాలాల్లో ఇంతమంది విద్వాంసుల్ని చూడటం బ్రాహ్మడే అరుదు. తత్రాపి వేదవేత్త అయినటువంటి విప్రుల్ని చూడడం, వాళ్ళని అర్చించడం అనే గొప్ప అవకాశం ఉంది కనుక సామాజికులైన పురప్రముఖులందరూ, సామాజికులైన పురప్రముఖులు అనే మాట సామాజికులు అంటే చాలు కదా. సామాజిక శబ్దానికి సమాజ హితం వాంఛతి అని అర్థం. సమాజంలో ఉన్న వాళ్ళందరూ సామాజికులు కాదు, సమాజ హితాన్ని కోరే వాళ్ళే సామాజికులు. అలా సామాజిక స్పృహ అంటే సమాజానికి మేలు చేయాలనే కోరిక. అలాంటి కోరిక సంఘానికి అందరికీ శ్రేయస్సు కలగాలి, మన సమూహం అంతా బాగుండాలి అనే
కోరిక గల వాళ్ళు, భగవంతుడు ఆ అవకాశం ఇచ్చిన వాళ్ళు దానికి సద్వినియోగం చేసి వాళ్ళ సంపదను సార్థకం చేసుకుని ఘటమాదానికి సహకరించి, లేదా వేరే వాళ్ళు చూసి దీన్ని మరి మనం కూడా మళ్ళీ ఇలాంటి వాళ్ళని వేద పండితులను గౌరవించుకోవాలి అనే మనస్సులో ఆలోచన కలిగినా అది వేద. ఏ స్థాయిలో వాళ్ళు ఎవరెవరు ఏ ఏ శక్తితో ఏ ఏ పరిధిలో దీనికి సహకరించగలరో వారందరూ కూడా వేద పండితుల యొక్క దివ్యమైన అనుగ్రహానికి పాత్రలు కావాలి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం.